Gudivada ఎలా ఉండబోతుంది రాబోయే ఎన్నికల్లో? ఏ పార్టీ ఇక్కడ రెపరెపలాడే సీన్ కనపడుతుంది gudivadaలో?
gudivadaలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎమ్మెల్యే kodali nani గారు గెలుపొందడం జరిగింది.
అవును.
ప్రతిసారి కూడా ఆయన మెజార్టీతో గెలవడం జరిగింది. పోయిన ఎలక్షన్లకే పంతొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై మూడు ఓట్లతో ఆయన పంతొమ్మిది వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది ఓట్లతో మెజార్టీతో గెలిచాడు.
అవును.
అయితే ఈసారి ఇంకా అభ్యర్థి ఇక్కడ వేస్ట్ క్యాండిడేట్లుగా కనబడుతున్నాడు. ఎవరో నాన్ లోకల్ పర్సన్ ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు.
ఎవరు? Tdp అభ్యర్థి అంటారా?
Tdp అభ్యర్థి వెనిగండ్ల రాము. అతను ఇక్కడ సగం మంది తెలియదు.
ఓకే.
అయితే ఎమ్మెల్యే ఫస్ట్ నుంచి కూడా ప్రజాసేవ చేస్తా ఆయన అధికారంలో లేకపోయినా ఈ gudivada నియోజకవర్గ ప్రజల కోసం మంచినీటి అవసరాలు కానీ, అలాగే ఆర్థిక సహాయాలు కానీ, ఎంతోమంది పేద విద్యార్థులకి ఉచితంగా బస్ పాసులు ఇప్పించడం కానీ, ఇలా ఆయన రాజకీయ ప్రస్థానం జరుగుతూనే ఉంది. ఇవాళ ఆయన ఇవాళ ఏదో ఒక సంవత్సరం కిందట వచ్చి ఆ ఎన్ఆర్ఐ ఫండ్తో ఇక్కడ పేద ప్రజలకి నేను సహాయం చేస్తున్నాను, లేకపోతే ఒక రెండు వేల మందికి ఉద్యోగాలు ఇప్పించేశాను, అందరినీ చిన్న చితగా చోటా మోటా నాయకులు అందరినీ ఆ కాళ్ళ ఏళ్ళ పడి ఆ పార్టీలో ఉన్న వాళ్ళందరితో అందరికీ డబ్బులు ఇచ్చి ఒక వర్గాన్ని తయారు చేసుకుంటున్నాడు. కానీ అతను వచ్చింది ఒక కమ్మ కులస్తుడైన Chandrababu నాయుడిని kodali nani బూతులు తిడుతున్నాడు, ఇలాంటి వ్యక్తి వద్దని అంటాడే అని అంటున్నాడే కానీ ఈ నియోజకవర్గ ప్రజలు మాత్రం బడుగు బలహీన వర్గాలకు చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఎప్పుడూ అండగా ఉండే kodali naniయే ఇక్కడ గెలవడం జరుగుద్ది. ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఆయనకే మద్దతుగా ఉంటారు ఎక్కువ, kodali nani గారు.
kodali nani గారు.
ఏంటి కేవలం ఒక కమ్మ Chandrababu అనే ఒక కమ్మ వ్యక్తి కోసం ఈరోజు ఈ రాష్ట్రంలో Chandrababu గెలవాలని తెలుగుదేశం పార్టీ నాయకులందరూ పనిచేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గెలిస్తే పేద ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు బాగుంటారు. ఈరోజు మీరు చూసుకుంటే ఎంతోమంది బీసీలకి ఆయన సీట్లు ఇచ్చాడు. అతనికి రెడ్డికి రెడ్డికి కానీ ఒక కమ్మకి కానీ ఎవరికి ఎవరినైనా సరే ప్రజల్లో మంచి ప్రవర్తన లేకపోతే వాళ్ళందరినీ తీసేసి, ప్రజాదరణ లేని నాయకుడిని తీసేసి ఒక సామాన్య వ్యక్తులకి, ఇప్పుడు మైలవరం చూసుకుంటే మీరు సర్నాల తిరుపతిరావు అని ఒక యాదవ సామాజిక వర్గానికి ఇచ్చాడు. ఇలా ఎంపీ క్యాండిడేట్లు కూడా
అన్ని వర్గాలకి అన్ని వర్గాల్ని సమదృష్టితో చూస్తా అంటారు.
చూస్తాడు. ఇంకోటి, ఇప్పుడు అతను చెప్పిన హామీలన్నీ కూడా అమలు చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో Chandrababu మొదట మొట్టమొదటి నుంచి కూడా ఏం చేస్తున్నాడంటే ఇసుకలో డబ్బులు దొబ్బేశాడు, మందు రేట్లు పెంచేశాడు, లేకపోతే కరెంటు బిల్లులు పెంచేశాడు. ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్రం, తమిళనాడు రాష్ట్రం, అలాగే పక్క రాష్ట్రాల్లో కూడా ఇవన్నీ జరుగుతున్నాయి. పక్క రాష్ట్రాల్లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి లేడు.
పేద ప్రజల్ని ఇలాగా అతని మీడియాలతో అతను డైవర్ట్ చేయడం ఫస్ట్ నుంచి అతనికి ఉన్న అలవాటే. నేను ఇది చేశాను అనే పరిస్థితి Chandrababu కు లేదు. నేను ఈ ప్రజానీకానికి, ఈ వర్గానికి మంచి చేశాను అనే పరిస్థితి లేదు. ఈరోజు రెండు లక్షల ముప్పై కోట్ల రూపాయలు డైరెక్ట్గా పేద ప్రజలకి చేశాడు. ఎమ్మెల్యే kodali nani గారు రాజశేఖర రెడ్డి గారి హయాంలో gudivada నుంచి హైదరాబాద్ హైదరాబాద్ వరకు పాదయాత్ర చేసి ఇక్కడ నిర్మించారు. ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనిమిది వేల తొమ్మిది వందల పన్నెండు టిడ్కో గృహాలు కట్టాడు. తెలుగుదేశం వాళ్ళు రెండు వేలు కట్టలా, మేము సంపాదించాం, మేము కట్టినాడిగా రంగులేసామని అబద్ధాలు చెప్తున్నారు. ఎమ్మెల్యే రాత్రి పగళ్ళు అక్కడ బరంతులు తోలించి ఆ టిడ్కో గృహాలకి కావాల్సిన సదుపాయాలన్నీ, ఒక రోడ్లు కానీ, మంచినీటి వ్యవస్థలు కానీ, ట్యాంకర్లు కట్టారు, రోడ్లు వేయించారు, డ్రైనేజీ వ్యవస్థ కానీ ఏదైనా కానీ పదిహేడు వేల మందికి ఈరోజు అక్కడ ఇళ్ల నిర్మాణం జరుగుతుందండి. నిరుపేదలకే ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే kodali nani అతను పదిహేనేళ్లుగా అధికారంలో ఉన్న అధికారం లేదు కాబట్టి, అంటే పై పైన ప్రభుత్వం లేదు, ఇక్కడ ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్నా సరే ఈ నాలుగున్నరేళ్లలో యాభై ఆరు నెలల్లో అతను ఏం చేయాలో పక్క నియోజకవర్గ ఎమ్మెల్యేలు ఏడుస్తున్నారు మా ఎమ్మెల్యే మీద. ఇంత ఏంటి ఫ్లైఓవర్, స్వాత స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి కూడా ఆ ఫ్లైఓవర్ వేయాలి వేయాలి అని చెప్పి అంటున్నారు. మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లతో ఫ్లైఓవర్ తీసుకొచ్చాడు. పురంధేశ్వరి అడ్డుకుంది. ఇక్కడ ఉన్న కమ్మ నాయకులు, తెలుగు Chandrababu నాయుడుకి సంబంధించిన కమ్మవారందరూ కూడా అడ్డుకుంటానికి ప్రయత్నించారు. వాళ్ళందరినీ కూడా ఈయన ఈయన భాషలో ఏం మాట్లాడతాడో మీకు తెలియదు ఏం కాదు. ఆయన స్టైల్లో ఆయన వార్నింగ్ ఇచ్చాడు. ఇవాళ అక్కడ అది రోడ్డు జరిగితే, నిర్మాణం జరిగితే ఈ gudivada రూపురేఖలు మారిపోతాయి. మీరు ఆ టిడ్కో గృహాల దగ్గరికి వెళ్తే అదొక ఊరు. ఏమండి, ఈ తెలుగుదేశం పని ఎప్పుడు కూడా మేము ఈ పని చేసాం అనేది ఏం లేదు. Jagan సైకో ఇలా ఏదో చెప్పుకుంటా వెళ్తారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి జీవిత చరిత్ర రెండు రెండు స్టోరీలు తీశారు. ఒక Chandrababu దమ్ముంటే అతను ఈ రాష్ట్ర ప్రజలకు ఏం చేశాడు ఒక సినిమా తీయమానండి. జగన్మోహన్ రెడ్డి అతని తండ్రి చచ్చిపోయిన కాడి నుంచి ఇప్పటి వరకు యాత్ర టూ ద్వారా చూశారు. అతను ఏం చేశాడు అనేది సెన్సార్లు కూడా అన్నీ చూస్తాయి, నిజం చెప్తున్నారు అబద్ధం చెప్తున్నారు అనేది. Chandrababu ఈ రాష్ట్ర ప్రజలకి నలభై ఐదేళ్ళు హిస్టరీ అంటున్నారు. అతను ఒక సినిమా తీయమనండి దమ్ముంటే.
ఓకే.
ఎన్టీ రామారావుని మోసం చేయడం ఒక సినిమా, అతని పదవిని లాక్కోవడం ఒక సినిమా, ఆ కుటుంబంలో జూనియర్ ఎన్టీఆర్ని పక్కన తోసేయడం ఒక సినిమా, వార్డు మెంబర్గా కూడా గెలవని అలా ఒక మంగళగిరిలో మా అభ్యర్థి మీద ఓడిపోయిన వాళ్ళ అబ్బాయికి మూడు మంత్రి పదవులు ఇచ్చాడు.
Lokesh.
ఇవాళ ఇవాళ ఈ రాష్ట్ర ప్రజల సొమ్మంతా తెలుగుదేశం పార్టీ తింది. నలభై ఐదేళ్ల చరిత్రలో Chandrababu ఖర్చు పెట్టినంత డబ్బు ఈ యాభై ఆరు నెలల్లో అతని జీవితంలో ఖర్చు పెట్టలేదంట.
Okay.
ఒక జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడం కోసం తోక పార్టీలను కలుపుకొని బీజేపీ కాళ్ళు కూడా పట్టుకోవడానికి మొన్న ప్రయత్నం చేశాడు. నూట డెబ్బై ఐదు సీట్లలో ఈ ఒంటరిగా జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తున్నాడు. అధికారం అయితే తథ్యం, నూట పది వస్తాయా, నూట యాభై వస్తాయా, నూట డెబ్బై ఐదు వస్తాయా అనేది ప్రజలు ఆ దేవుడు నిర్ణయిస్తారు. ఈ రాష్ట్రంలో రేపు మేనిఫెస్టో వదిలితే అసలు ఈ బీఫామ్ తీసుకోవడానికి కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు భయపడతారు. బీఫామ్ తీసుకోవడానికి అతను ఇచ్చిన మాట ప్రకారం నవరత్నాలుగా దశల వారీగా పెన్షన్లు పెంచాడు, చేయూతలు ఇచ్చాడు, ఆడవాళ్ళకి డ్వాక్రా రుణమాఫీ చేస్తా అన్నాడు, నాలుగు విడతలుగా చేశాడు.
ఓకే.
Chandrababu రెండు వేల పద్నాలుగులో డ్వాక్రా రుణమాఫీ చేస్తా, రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. ఈ రెండు ఎగ్జాంపుల్ చాలు, అతను చేయలే. ఇవాళ ఈ రాష్ట్రంలో అతను ఇచ్చిన మాట ప్రకారం అతను చేసుకుంటే వెళ్తున్నాడు. ఈ రాష్ట్రంలో పన్నెండు శాతం ఉన్న పేదరికం ఆరు శాతం తగ్గింది. పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మిస్తున్నాడు. ఆరు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ ఈ విద్యా సంవత్సరం నుంచి నడుస్తున్నాయి.
ఓకే.
కాబట్టి ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు గెలుస్తారు ఏంటనేది.
ఓకే అండి.
Gudivada నియోజకవర్గంలో మాత్రం ఎమ్మెల్యేకి మొన్న పంతొమ్మిది వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది మెజారిటీ వచ్చింది. ఈసారి మేమైతే ఒక ముప్పై వేల దగ్గరలో ఉంటాడని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే అతని పోకడంతా కూడా ఒక కార్పొరేట్ మోసగాడని చెప్పి చాలా వరకు ఇక్కడ టాక్.
ఓకే.
అతను ఎక్కడెక్కడో లావు అంజయ్య చౌదరి అని వీళ్ళని ఎన్ఐ ఎన్ఆర్ఐలు అంతా కూడా పోగేసి ఇక్కడ ఇస్తున్నారని చాలా అతని కులానికే అతను ప్రిఫరెన్స్ ఇస్తున్నాడు. మాలా మాదిగలు కానీ బీసీలు కానీ ఎవరిని కూడా పట్టించుకోవట్లేదు.
కోట్లేదు.
ఓన్లీ ఫ్లెక్సీల్లో లేకపోతే డబ్బులు ఇవ్వడంలో చూపిస్తున్నాడు. కానీ రేపొద్దున యాభై ఆరు నెలలుగా బయటికి రాని Gudivada నియోజకవర్గంలో స్థానిక తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు యాభై ఆరు నెలలుగా బయ బయటికి రాని వాళ్ళు ఈరోజు ఇతను ఇతను ఇచ్చే ప్యాకేజీల కోసం బయటకు వచ్చి తెలుగుదేశాన్ని గెలిపించండి అంటున్నారు.
బయటకు వస్తున్నారు.
ఇప్పటి వరకు ఈ నియోజకవర్గాన్ని పట్టించుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే, kodali nani ఒక్కరే. కానీ ఈరోజు ఇతను గెలిపించుకోవడం కోసం తెలుగుదేశం పార్టీలో ఉన్న చైర్మన్లు లేకపోతే చిన్న చితగా పాత ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ వీళ్ళు ఇప్పటి వరకు ఈ ప్రజానీకానికి ఏం చేసింది లేదు. ఇప్పుడు వాళ్ళ సామాజిక వర్గంలో ఉన్న ఓట్ల కోసం ఇతను గెలిపించడం కోసం బయటకు వచ్చి అతని దగ్గర ఉన్న ప్యాకేజీలకి చేస్తున్నారు.
రైట్ అండి.
ఎంతమంది ఏకమైనా ఒక జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి ఎంతమంది ఏకమయ్యారో kodali naniని ఓడించడానికి కూడా అంతమంది ప్రయత్నిస్తున్నారండి. కానీ పేద ప్రజలంతా కూడా kodali nani వైపే ఉన్నారు.
వైపే ఉన్నారంటారు.
అది.
రైట్ అండి. Thank you. Super.